నువ్వు పైరు సాగు చేసి నలభై ఐదు నుంచి యాభై రోజులు అవుతుంది. ఇప్పటికే నాలుగైదు కాయలు పడి నిండా పోతుంది, గోల ఉంది, పైరు ఆశాజనకంగా ఉంది. ఈ దశలో పంట దిగుబడిని తగ్గించే రెండు ఉపద్రవాలను కనుక నిలువరించగలిగితే దిగుబడులకి దాదాపు ఢోకా ఉండని పరిస్థితి ఉంటుంది. అవేంటో తెలుసుకుందాం ఇప్పుడు. వెర్రి తెగులు ఉండని నువ్వు చేనంటూ దాదాపు ఉండదు. కాయలు, పూత, మొగ్గ ఏర్పడే ప్రాంతంలో ఆకులన్నీ సన్నగా మారి చుట్ట చుట్టుకుపోయి ఉంటాయి. పూత రాదు, కాయ పైనుంచి వచ్చే పరిస్థితి ఉండదు, మొగ్గ కూడా ఉండదు. దీంతో పైరు పచ్చగా కనిపించినా కూడా మన గింజగా మారే పరిస్థితి ఉండదు. ఎక్కడన్నా ఒక మొక్క రాని చేనంటూ ఉండదు. అయితే అంతటితో ఆగితే పర్వాలేదు, ఉధృతం అయితే దిగుబడి తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కొంతమంది అయితే దీన్ని తట్టుకోలేక దిగుబడులు రావని అంచనా వేసి దున్నేయటం కూడా జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ వెర్రి తెగులు దీపపు పురుగు ద్వారా వస్తుంది. సాధారణంగా రోగారు కాడి నుంచి మెటాసిస్టాక్స్ లేదంటే ఇమిడాక్లోప్రిడ్ వంటి మందులతోనే దాన్ని నివారించవచ్చు. కాకపోతే ఆ మందు అనేది వాడటం అవసరం. కాపు బాగా పట్టింది, ఇంకొక వారం రోజులుంటే కాయలు కాయటం అయిపోయిద్ది అనే దశలో ఎక్కువగా ఆశించేది ఆకుమచ్చ తెగులు. వర్షం కురిసిన అనంతరం ఈ తెగులు వ్యాప్తికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పొలం తేమగా ఉన్నప్పుడు మందేయటం ఎటు వీలు కాదు. ఆరిన తర్వాత మందేసేలోపే ఈ ఆకుల మీద మచ్చలు క్రమేపీ వ్యాపించి చెట్టు అంతా పరుచుకుంటాయి. మొక్క వాడుముఖం పట్టి మిగతా పైరు కంటే ముందే ఎండిపోతుంది. దీంతో తాలుగింజలు ఏర్పడతాయి. ఒకవేళ తాలు లేకపోయినా కూడా పైరు అంతా కోసేటప్పటికి ఈ ఎండిపోయి రాలిపోవటం జరుగుతూ ఉంటుంది. నివారణకు తెగులు రాకముందే ముందస్తుగా మందులు వాడటం మేలు. వ్యవసాయ శాఖ వారి సిఫార్సు ఏంటంటే మ్యాంకోజెబ్ కానీ బావిస్టాన్ కానీ వాడండి అని అంటూ ఉన్నారు. రైతులు ఎటు దానికి మించిన అడ్వాన్స్ మందులనే వాడుతున్నారు కాబట్టి దేన్నైనా వాడి జాగ్రత్త తీసుకొని పంట కాపాడుకోవాలి.